Hi friends, welcome to sailus world. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. బట్ చాలా లేట్గా స్టార్ట్ చేశాను నా లంచ్ ప్రిపరేషన్. చికెన్ తేవడం లేట్ అయిందనమాట. బట్ సింపుల్గా చిటికలో ఎలా చేయాలో చూసేయండి. నేనైతే ఎప్పుడు ఇలానే ఫాస్ట్గా చేస్తాను. బిర్యానీ స్పైసెస్, ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, జీరా, ధనియాలు అన్నీ మిక్సీ పట్టి పేస్ట్ చేసేస్తాను డైరెక్ట్. ఆ పేస్ట్ని తాలింపులో వేసేసి, చికెన్ వేసేసి, కాస్త ఉడుకుతున్నప్పుడే పసుపు, ఉప్పు వేసేసి కలిపేసి, అది ఉడుకుతున్నప్పుడే టమాటాలు కూడా వేసేసి మూత పెట్టి బాగా మగ్గనిచ్చి, కాస్త కారం, చికెన్ మసాలా వేసి బాగా ఫ్రై చేసి, కాస్త వాటర్ వేసి ఇంకో 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచితే గుమగుమలాడే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోద్ది అనమాట. ఇంకో స్మాల్ క్వశ్చన్ అడుగుతాను, చెప్పేయండి. ఏనుగు చీమ డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉంటే సడన్గా యాక్సిడెంట్ అయిందనమాట. ఏనుగు అక్కడికక్కడే స్పాట్ డెడ్, చీమ మాత్రం బ్రతికిపోయింది. ఎలా? How it is possible? Answer చెప్పేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.